రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం చీకోడు గ్రామ ఎల్లమ్మ ఆలయంలో దొంగతనం జరిగింది. ఆలయంలోని హుండీ పగలగొట్టి డబ్బుతో పాటు కళ్ళు మండవాలో రెండు వందల కళ్ళు కుండలను ధ్వంసం చేశారు. అక్కడే ఉన్న రేకుల షెడ్డు డబ్బాలోని వస్తువులతో పాటు డబ్బులు దొంగిలించారని గౌడ సంఘం నాయకులు తెలిపారు. సంఘటనా స్థలానికి ఎస్ఐ శేఖర్ రెడ్డి ఆలయంలో చోరీ ప్రదేశాలను పరిశీలించారు. క్లూస్ టీం ద్వారా ఫింగర్ ప్రింట్ను సేకరించి ప్రాంతాలలో సీసీ కెమెరాలు పరిశీలిస్తున్నారు. గీత కార్మికుల వృత్తిపై ఆధారపడి జీవిస్తూ ఉంటామని, వెంకటేశ్వర స్వామి మండవాలో కళ్ళు కుండలు ధ్వంసం చేయటం వల్ల నలభై వేల వరకు ఆస్తి నష్టం జరిగిందని గున్నాల గణేష్ అన్నారు. అనంతరం స్థానిక పోలీస్ స్టేషన్లో ఎస్ఐకి ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో చీకోడ్ గౌడ్ సంఘం నాయకులు, గీత కార్మికులు తదితరులు ఉన్నారు.
ఉన్నటువంటి రేణుకా ఎల్లమ్మ దేవస్థానం వద్ద జరిగిన దొంగతనం దాడి సంఘటన మమ్మల్ని తీవ్రంగా తీవ్రంగా బాధకు గురి చేసింది. ఇక్కడ మేము అందరం కలిసి దాదాపు ఇరవై ఐదు మంది కులవృత్తి మీద ఆధారపడి మేము జీవనం సాగిస్తున్నాము. గీతా కార్మికులు అందరం కూడా ఇక్కడ మా కళ్ళు మండవలోనే దాదాపు రెండు మూడు వందల లొట్లను దాచిపెట్టుకొని భద్రపరుచుకుంటాము. ఈ లొట్లన్నింటినీ పగలగొట్టి మా వృత్తిపైన దాడి చేసిన దుండగులను ఏ రాత్రి వచ్చి దాడి చేసిరో తెలియదు. వారిని గుర్తించి తొందరగా పట్టుకొని పోలీసు వారు వారిని కఠినంగా శిక్షించాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కిరాణా షాపులో తాళం పగలగొట్టి అందులో ఉన్నటువంటి డబ్బులను దోచుకున్నారు. మరియు ఎల్లమ్మ గుడిలో తాళం పగలగొట్టి హుండీలో ఉన్న డబ్బులు కానీ ఇవన్నిటి ఇవన్నిటిని పగలగొట్టి తొందరగా పోలీసులు పట్టుకొని వారిని శిక్షించాలని గౌడ సంఘం తరఫున మేము అభ్యర్థిస్తున్నాము. దాదాపు మాకు జరిగిన నష్టం దాదాపు ముప్పై వేల వరకు నష్టం జరిగింది. మేము అందరం కూడా దీని మీద తీవ్రంగా ఖండిస్తున్నాము.